Hi friends, welcome back to our channel MadhuRa's Creative World. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఒక్కసారి ఛానల్ విజిట్ చేసి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ ఏమైనా ఉన్నాయా చెక్ చేసుకుని నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరో మార్నింగ్ డే రొటీన్తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా హెల్దీ రెసిపీస్ అలాగే హెల్దీ డే రొటీన్ ఎలా ఉంటుందో ఈరోజు చూపిస్తానండి. ఇది మార్నింగ్ డే రొటీన్ స్టార్ట్ అయ్యేది హాట్ వాటర్తో. నేను మార్నింగ్ లేవగానే ఫైవ్ థర్టీకి లేసాను. నాకు యోగా మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుందండి. ఇప్పుడు నేను స్నానం చేసేసి నేను కిచెన్లోకి వచ్చేసాను. ఫస్ట్ హాట్ వాటర్ పెట్టేసుకొని అలాగే ఒక పక్కన డీటాక్స్ వాటర్, ఈరోజు కొంచెం జీరా అలాగే వాము వేసి చేసేసానండి. ఇది అటు అటు పెట్టేసుకొని హాట్ వాటర్ రెడీగా పెట్టుకున్నాను. ఫస్ట్ హాట్ వాటర్ తాగడము, దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి తర్వాత డీటాక్స్ వాటర్ తాగుతాను అనమాట. తర్వాత ఒక వన్ అవర్ తర్వాత మనము బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. చాలా రిఫ్రెష్గా ఉంటుంది. మార్నింగ్ లేవగానే ఒక అలసట, ఒక నీరసంగా, కొంచెం అనీజీగా ఉంటుందో ఆ ప్రాబ్లం పోతుంది. అలాగే కడుపు ఉబ్బరం సమస్య కానీ, బాగా తేన్పుల్లాగా రావడము, జీర్ణ సమస్యలు ఏమైనా ఉన్నా పోతాయండి ఇలా డీటాక్స్ వాటర్. ఈరోజు వాముతో కాబట్టి ఇంకా చాలా బెనిఫిట్గా ఉంటుందండి. ఎప్పుడైనా మనం బయట ఫుడ్ తీసుకున్నప్పుడు ఒకలాంటి పెయిన్ వస్తుంది కదండి, ఎప్పుడైనా లేకపోతే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ, ఎక్కువగా ఆయిల్ మసాలా ఫుడ్ తీసుకున్నప్పుడు కానీ, అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నెక్స్ట్ డే జీరా లేదా వాము వాటర్తో చేసిన, అదే వాముతో చేసిన వాటర్ని తీసుకోండి, చాలా బాగుంటుందండి. నేను ఇవి రెడీ చేస్తూనే ఇప్పుడు కందిపప్పు చేద్దాము అని చెప్పేసి పప్పు నానబెట్టేసి ఒక రెండు సార్లు కడిగి పక్కన పెట్టేసి ఉంచుకున్నాను. టూ గ్లాసెస్ వాటర్ కంపల్సరీగా, అది ఒకటేసారి నిల్చొని ఒకటేసారి గబగబా తాగకూడదండి. వాటర్ని ఎప్పుడు కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ తాగాలన్నమాట. ఒకేసారి తాగామంటే త్వరగా, ఎందుకంటే మనము నైట్ నుంచి మినిమం ఒక ట్వెల్వ్ అవర్స్ వరకు మనం ఏమీ తినకుండా ఉంటాం కాబట్టి త్వరగా అలా ఫాస్ట్గా తాగామంటే త్వరగా కడుపు నిండిపోయినట్టుగా అనిపిస్తుంది. అలాగే బయటికి ఎట్ the same time బయటకు వచ్చేస్తుంది, వామిటింగ్ లాగా వస్తుందన్నమాట. కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ తాగాలి, అది కూడా నిల్చొని తాగకుండా కూర్చొని తాగాలన్నమాట. అలా తాగేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇలా డీటాక్స్ వాటర్ని అలవాటు చేసుకుంటే మనం ఏమి వెయిట్ తగ్గాల్సిన అవసరం లేకుండా, వెయిట్ ఎప్పటికీ గెయిన్ కాకుండా, కడుపులో ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా, జీర్ణం కరెక్ట్గా అయ్యి కడుపు నొప్పి ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమీ లేకుండా ఉంటాయండి. సో అందుకే నేను ప్రతి వీడియోలో ఈ డీటాక్స్ వాటర్ గురించి చెప్తాను. అటు అవి చేసిన తర్వాత నేను వచ్చేసి పూజ చేసుకున్నానండి. సిక్స్ థర్టీ సెవెన్ లోపట్ల పూజ అయిపోతుందనమాట. ఈ లోపు పిల్లలు ఒక్కొక్కరు లేచి వస్తూనే ఉంటారు. సిక్స్ థర్టీ అలా అయిందంటే వాళ్ళు వచ్చేస్తారనమాట. వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు రెడీ అవ్వడము స్టార్ట్ చేసిన తర్వాత నేను వాళ్ళకి detox water as it is రెగ్యులర్గా ఇస్తాను. వాళ్ళు హాట్ వాటర్ తాగేసి వాటర్ తాగేసి రెడీగా ఉంటారు. బ్రేక్ఫాస్ట్ నేను తీసుకొని వచ్చేస్తాను. ఈ లోపు నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైంలో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడము, బాక్స్లోకి పప్పు, ఈరోజైతే పప్పు చేస్తున్నాను అనమాట. రైస్ అయిపోయింది.
వాళ్ళకి వాటర్ ఇచ్చేసాను. ఇప్పుడు సెవెన్ అవుతుందండి టైము. అలాగే రసం చేయడం కోసమని ఇక్కడ చింతపండు కూడా నానబెట్టి పెట్టానమాట. ఇది రసం కాదండి. ఈరోజు ఈ పప్పుతో పాటు తోటకూర కాడల పులుసు కూడా చేశానమాట. సో ఈ మొబైల్లో పప్పు వరకే ఉంది కాబట్టి నేను ఇది ఒకటే పోస్ట్ చేస్తున్నాను. అది సపరేట్గా రేపు పోస్ట్ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూరని మనము ముందట ఆకుల వరకే వాడుకుంటాం కదా, కాడలతో పులుసు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను అది రేపు వీడియో పోస్ట్ చేస్తాను మండే రోజు. ఇదేమో ఏమంటారు మీరు మీ సైడు, దీన్ని అయితే మేము ప్యాలెల్ అంటాము, బొరుగులు అని కూడా అనొచ్చు. ఇది మార్నింగ్ ఈజీగా చేసుకునే ఒక బెస్ట్ టిఫిన్ అని చెప్పొచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఉల్లిపాయలు ఈ దీంట్లో కట్ చేసి పెట్టేసుకుంటే మనం ఎందులో కావాలనుకున్నా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ టిఫిన్లోకి అలాగే ఉప్మాలోకి వేసాను, అలాగే పప్పులోకి, అలాగే పులుసులోకి ఒకటేసారి అలా బాక్స్ నిండా ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా పెట్టేసుకున్నామంటే మనకు ప్రతి ఒక్క దాంట్లో వాడుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇవి ముందు ఒకసారి బాగా కడిగి వాటర్ వంపేసుకుని మళ్ళీ రెండోసారి వాటర్లో చాలా డస్ట్ ఉంటుంది, అలాగే కొంచెం ఇసుక కూడా వస్తుందండి. అందుకని వాటర్ని వీటి ఇవి ఉంచేసుకొని వాటర్ని డ్రైన్ చేయకూడదండి. పై పై నుంచి ఇవి తీసుకోవాలన్నమాట. కింద చాలా ఇసుక వస్తుందన్నమాట. డైరెక్ట్ అలా వాడుకున్నా కూడా బాగోదు, ఎప్పుడైనా కడిగి వాడుకోవాలి. ఈలోపు ఇక్కడ పప్పు ఉడికిపోయింది. ఈరోజు నేను ముద్దపప్పులాగా కాకుండా కారపప్పులాగా కాకుండా పల్చగా తాలింపు చేస్తున్నాను అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. పప్పుని బాగా చిలికి మెత్తగా చేసుకొని చాలా మెత్తగా ఉడికించాలన్నమాట. గిన్నెలో తాలింపు వేస్తున్నాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఒక్కటే పచ్చిమిర్చి వేసానండి. దీనికి ఎలా అంటే కారం అసలు ఉండదన్నమాట. పిల్లలకి ఇష్టంగా పెట్టేది, ఎంత చిన్న పిల్లలకైనా తినిపించవచ్చు. ఇది ముద్దగా మెత్తగా అన్నం పెట్టేసి ఇలా తినిపించామంటే చిన్న పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. నేను ఇది తాలింపులో పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు వేసాను కదండి, అప్పుడు ఒక వెల్లుల్లి అంటే రెండు వెల్లుల్లి వేసాను. అలాగే కొంచెము కసూరి మేతి వేసాను. ఇలా వేయడం వల్ల చాలా టేస్టీ వస్తుందండి. ఒక్కసారి మీరు పిల్లలకి బాక్స్లో పెట్టి చూడండి, ఖచ్చితంగా మళ్ళీ అడుగుతారు. నేను ఈ పప్పు పెట్టినప్పుడు హ్యాపీగా తినేసి వస్తారండి పిల్లలు. ఇప్పుడు నేను బాక్స్లోకి రైస్ పెడుతున్నాను. స్నాక్లోకి ఏమో ఫ్రూట్స్ ఇస్తున్నాను ఈరోజు. ఈ ఉప్మానేమో తినేశారు. తోటకూర కాడల పులుసు కూడా అయిందండి. నేను అది ఒక్కటి షూట్ చేయలేకపోయాను, అది నేను విడిగా పెడతానండి ఆ వీడియో. రైస్ పెట్టేసి కొద్దిగా పప్పు అన్నము, అలాగే కొద్దిగా పులుసు అన్నము కొద్ది కొద్దిగా పెట్టేసానండి. ఫ్రూట్స్ కంపల్సరీ పెడుతూ ఉండండి. పిల్లలు వాళ్ళకు నచ్చిన ఫుడ్ అడగడమే కాకుండా వాళ్ళకి నచ్చిన బాక్స్, బాటిల్స్ అడుగుతూ ఉంటారు. మీ ఇంట్లో కూడా అంతేనండి. ఈరోజు మా పాప అయితే కంపార్ట్మెంట్ బాక్స్లోనే తీసుకెళ్తానండి. కొద్దిగా వన్ సైడ్లో అన్నం పెట్టేసి పప్పు వేసానండి. అలాగే ఇంకొక సైడ్లో విడిగా బాక్స్ వస్తుందన్నమాట, దాంట్లోనేమో పులుసు వేసేసాను. అలాగే ఒక సైడ్ ఏమో యాపిల్, సంత్రా, అలాగే కొంచెం జామకాయ ముక్కలు పెట్టానండి. తను ఒకతే కాదండి, కలిసి పిల్లలు కలిసి తింటారనమాట. ఫ్రూట్స్ తెస్తే వాళ్ళకి ఇష్టము, షేర్ చేసుకుంటారు. అందుకే నేను తనకి ఫ్రూట్స్ ఎక్కువ పెడతాను. ఇది తోటకూర కాడల పులుసు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇది ఫుల్ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను మండే రోజు, తప్పకుండా మీరు ట్రై చేయండి. మనం మామూలుగా కాడల్ని పడేస్తూ ఉంటాం అనమాట, వాటిలో మంచి విటమిన్స్ ఉంటాయన్నమాట. అది చేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మండే రోజు మాత్రం వీడియో అస్సలు మిస్ అవ్వకండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఏ టాపిక్ నచ్చినా ట్రై చేస్తుండండి. మీ పిల్లలకు ఏదైనా ఒకటి మనం ఇష్టంగా పెట్టడమే కాదండి, వాళ్ళకి నచ్చినట్టుగా పెడితే ఖచ్చితంగా తింటారు. అందులో కూడా వాళ్ళ ఇష్టం లేదు అంటే ఆ రోజు తినకుండా వస్తారు, వాళ్ళ మూడుని బట్టి తింటారు కదండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.